ఆన్లో ఉందా? నేను ప్రపంచానికి చెప్పేటటువంటి అమృతవాక్కు ఏంటంటే, మీకందరికి చెప్పే అమృతవాక్కు ఏంటంటే, మరణాన్ని మించిన దుర్గతి ఈ జగతిలో వేరొకటి లేదు. సచ్చినమా అయిపోయింది. రోగమును మించినటువంటి వ్యధ వేరొకటి లేదు. సంతానహీనతకు మించిన దుఃఖం వేరొకటి లేదు. ఈ మూడే ప్రధానం. ఏదైనా ఒక వ్యాధి గ్రస్తించిందా బాధపడండి. పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టట్లేదా దుఃఖపడండి. ఇక మరణించినామా దానికన్నా మించిన దుర్గతి వ్యధ వేరొకటి ఉండదు. ఇవి మెయిన్గా చూడాలి తప్పిస్తే చిన్న చిన్నవి మనం దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి నాకు ఈ కష్టం ఉంది, నాకు ఈ సమస్య ఉందని చెప్పుకోవడం ధర్మం కాదు. అది కష్టమే కాదు అసలు. ఒకవేళ నీకు కష్టమనే రుచి తెలవాలనుకుంటే ఉస్మానియా హాస్పిటల్కి వెళ్ళి చూడు. వాడు సాయంత్రం డ్యూటీ నుంచి నా భార్య పిల్లల్ని చూస్తాను ఆనందంతో వస్తుంటాడు. మధ్యలో ఎవడు తప్పతాగిన లారీ వాడు వచ్చి గుద్దేస్తే వాని కాలు చేతులు ఇరిగిపోయి హాస్పిటల్లో పడి ఉంటాడు. డాక్టర్లు కట్టుకట్టడానికి కూడా పనికిరాదని చెప్తాడు. వానిది కష్టం అంటే. అంతవరకు బాగున్నోడు ఇంటికి కుంటోనిలాగా పోవాలంటే, కాలు చేతులు ఇరుగొట్టుకొని పోవాలంటే, కొందరికైతే చెవులు వినిపించవు, కండ్లు కనబడవు. వానిది అసలైన దుర్భర జీవితం అంటే. అవునా కాదా? నిజమా కాదా చెప్పండి? నేనైతే రోజు పండుకుంటప్పుడు ఒకటే మాట చెప్తా భూదేవికి, అమ్మా భూదేవి, నన్ను ఇంత ఆరోగ్యంగా నిద్రపోనిస్తున్నావు కదా, మళ్ళీ నేను లేచే వరకు ఇదే ఆరోగ్యంతో నన్ను నిద్రలేపు. అంతే కదా. మొన్న ఒక ఆయన రాత్రి పడుకున్నాడు, తెల్లారటాలకే పెరాలసిస్ వచ్చేసింది, కాలు చేతులు పడిపోయినాయి. మనిషి ప్రతిదీ పాజిటివ్ ఎందుకు ఆలోచన చేయడు, నెగిటివ్ ఎందుకు ఆలోచన చేస్తాడు? ఇట్లా కూడా ఆలోచన చేయొచ్చు కదా. నేను మూర్తి అన్నకు చెప్తా, వెంకటన్నకు, మూర్తి అన్నకు, రెమోనకు, రాజన్నకు చెప్తా, అంజన్నకు చెప్తా, ఒరేయ్ మీరు ధన్యజీవులరా, 13 సంవత్సరాల నుంచి జగన్మాత పాదసేవ చేసుకున్నందుకు చిన్న వయసులో పెళ్ళిళ్ళైన చిన్న వయసులో పిల్లలు పుట్టిండ్రురా, ఎంత అదృష్టవంతులు మీరు. అసలు ఈడు పేయి మీద పడకన్నా ముందే మీకు పిల్లలు అయిపోయినరు, పర్వం మీ శరీరానికి అందకన్నా ముందే మీరు తండ్రులయ్యినరు, మీరు పుణ్యమూర్తులు ధన్యమూర్తులని ప్రతిరోజు వాళ్ళను ఉత్సాహపరుస్తూ ఉంటాను నేను. చాలు ఏదో వృత్తి కోసం ఇంత చిన్న పని ఉంది, చేసుకుంటున్నారు, తింటున్నారు, మీ పెండ్లం పిల్లలతోటి హ్యాపీగా ఉన్నారు, సంతోషం. ఇది జీవితం అంటే. మీకు త్రిమూర్తి సంపూజ్యతైనటువంటి జగన్మాత యొక్క చరణకమలములు దొరికాయి. ఆ తల్లి చరణకమలములను రోజు సేవించే గురుపాదాలు మీకు దొరికాయి. ఇంతకన్నా గొప్ప జీవితం ఎవరిని కావాలి ఈ ప్రపంచంలో? నా పిల్లలకు రోజు చెప్తుండని. ఇంతకంటే అదృష్టవంతమైన జీవితం వేరు కావాలి చెప్పండి. పెండ్లయింది, పిల్లలయ్యిండ్రు, వాళ్ళకి ఇంత పని ఉంది. ఇప్పుడు ఎవరికన్నా గురువు కావాలి ఆరాటమని వాళ్ళందరూ ఎంత దూరం నుంచి గురువు కోసం ఇక్కడికి వచ్చారు. మంగళవారం శుక్రవారం వేల మంది ఇక్కడికి ఎందుకు వస్తున్నారు? అమ్మపాదం గురుపాదం కోసం వస్తున్నారు. వాళ్ళకు ఈయన ఊళ్ళోనే దొరికింది.
ఎన్ని జన్మల అదృష్టం అది కదా. దీన్ని జీవితానికి ఇది సాలు తండ్రి పరమాత్మ ఈశ్వర నాకు ఇది సాలు అనుకోవాలి ప్రతి మానవుడు. అప్పుడు భగవంతుడు కూడా ఇంకేదన్నా ఇయ్యడానికి ఆలోచిస్తాడు, ఇస్తాడు. ఏదైనా ఇవ్వడానికి ఆలోచించి ఇస్తాడు. అంతేగాని అన్నీ మంచిగా పెట్టిన తర్వాత కూడా దేనికోసమో దేవుళ్ళ మీద ఒక ఆయన అన్నాడు మొన్న నాతోటి, ఏం సఖ ఉంది నాది అంటాడు. ఏం సఖ ఉంది నాది, అరుణాచలానికి ప్రతి పున్నం కొయ్యొస్తున్నా, నేను శివమాలేస్తున్నా 30 ఏండ్లు, ఏ ఒక్క సంవత్సరం కూడా నా శివదీక్ష ఆగలేదు. ప్రతిరోజు నా ఇంట్లో లింగాభిషేకం అవుతుంది, ప్రతిరోజు నా ఇంట్లో శివార్చన అవుతుంది, ఏమి సక్క ఉంది నాది అంటాడు ఆయన డైరెక్ట్. కేవలం ఆయన బిజినెస్ నడుస్తలేదంట. ఒక్క బిజినెస్ నడవకపోయేసరికి అరుణాచలానికి వెళ్ళిన మహత్యం బాయ్, శివదీక్ష యొక్క మహత్యం బాయ్, ఇంట్లో శివపూజ లింగార్చన చేసినటువంటి మహత్యాన్ని కూడా తూలనాడుతున్నాడు ఆయన. దానికి కారణం కనుగొనలేదు. మళ్ళీ దీనికి గల కారణం ఏంటని కనుగొనక పూజను భగవంతుని తూలనాడుతున్నాడు. అంటే మనిషి ఎప్పుడే కానీ తాత్కాలికమైన జ్ఞానంతో గనక నడవాల్సి వస్తే దేవుళ్ళ దగ్గరికి రావద్దు, దేవుళ్ళ దగ్గరికి రావద్దు. కంప్యూటర్ ముందర తీసుకుపోయి ఒక ఎల్కేజీ పిల్లగాన్ని తీసుకుపోయి కూర్చోబెడితే వాడు ఏం చేస్తాడు? ఏదో తెలియని బటన్లు ఒత్తుతాడు, దాన్ని లాక్ చేసి పడేస్తాడు. అవునా కాదా? అందుకే మానవాళికంతా నేను చెప్పే సందేశం ఏంటంటే, భగవంతుడు మనకెన్నో విధాలుగా అవసరం పడుతున్నాడు, నీకు తెలియట్లేదు అది, నీకు తెలియట్లా. ఆయన అనుజ్ఞనే లేకపోతే నువ్వు ఉండవు. అర్థమవుతుందా? ఈ జన్మలో కూడా అంధుడుగా పుట్టడానికి కారణాలు ఉన్నాయండి, గరుడ పురాణంలో చెప్పారు. ఈ జన్మలో ఒకడు అవిటివాడిగా పుట్టడానికి కారణాలు ఉన్నాయి. అన్నిటికీ కారణం మనమే. భగవంతుడు ఏం చేయడు, ఒకటే చెప్తాడు, నిన్ను పంపాను. ఇప్పుడు అంబాత్రయ క్షేత్రానికి మీరందరూ ఎందుకు వచ్చిండ్రు? పుణ్యం పురుషార్థం రెండొస్తాయని వచ్చిండ్రు. పుణ్యం పురుషార్థాన్ని సంపాదించడానికి ఇక్కడికి వచ్చి ఏదో చేయకూడని అసభ్యకరమైన పని మీరు ఇక్కడ చేస్తే మీకు రావాల్సింది పుణ్యమా పాపమా? మనుష్యలోకాన్ని భూప్రపంచానికి భగవంతుడు పంపించిందే సత్కర్మలు ఆచరిస్తూ సద్గతిని పొంది సద్గతితో కూడుకున్న ఈశ్వర సాయుధ్యం పొందాలి. డైరెక్ట్ ఈశ్వర సాయుధ్యం ఎవరికి రాదు. సత్కర్మలు ఆచరించి సద్గతిని పొందు, సద్గతి తర్వాత నీకు వచ్చేది ఈశ్వర అనుగ్రహం, ఈశ్వర సాహిత్యం, అంతే. ఇప్పుడు ప్రతి ఒక్కరూ అంతవరకు ఎందుకు, ఇప్పుడు వెంకట్రాములు తీసుకుందాం. వెంకట్రాములు ఫస్ట్ వచ్చినప్పుడు ఏమన్నాడు? గురుదేవ, నా చిన్న పిల్లవాడు, నా చిన్న కొడుకు అర్ధాంతరంగా చనిపోయిండు, ఏమిటిది దైవనీల, ఏమిటిది దైవమాయ, ఏమిటిది భగవంతుని సృష్టి, ఇచ్చిండెందుకు దూరం చేసిండెందుకు, ఒక్కగానొక్క కొడుకు, నా గర్భశోకం ఎంత బాధగా ఉంటుందని చెప్పేసి నాతోన బాధపడాడు. తండ్రిగా తన ధర్మం బాధపడటంలో నేను తప్పనను. తన కర్మని తన రాత నిప్పి చెప్తే తానే బాధపడతాడు, తన సిగ్గుపడతాడు. హిరణ్యకశ్యపుడు ఏడుస్తాడు ఒకరోజు. నారదుడు వచ్చి ఏకాంతంగా హిరణ్యకశ్యపుడు కూర్చుంటే వచ్చి వారించడానికి నారదుడు వస్తే, నారద ఏమి నా యొక్క దైవలీల, ఏమి నా దైవ మహత్యం, నా కడుపులో పుట్టిన కొడుకు నేను చంపడం ఏంది, మళ్ళీ నా కడుపులో పుట్టిన కొడుకు నాకు విరోధమైనటువంటి నామం పలకడం ఏంది, అహో ఏమిటిది విధి రాత అని ఆయన బాధపడతాడు. నారదుడు చెప్తాడు, ఉత్తర జన్మలో నువ్వు చేసినటువంటి కించిత్తు దోషమే ఈ జన్మలో దానవ కులోద్భవుడవైన నీవు సాక్షాత్తు బ్రహ్మవరాప్రసాదితమైన నీకు కూడా ఈ కష్టం తప్పలేదు, ఈ కర్మ తప్పలేదు అని చెప్తాడు. ఆయనతో పోల్చుకుంటే మనమెంతండి? అర్థమవుతుందా? సీతాదేవిని ఒక ఆయన అంటాడు, ఆమె అరణ్యానికి దర్భల కోసం పోతుంటే ఒక మునికుమారుడు అంటాడు, వాల్మీకి ఆశ్రమంలో ఉన్నాయన, ఏమ్మా గర్భవతివైన నిన్ను కానలకు పంపిన నీ పతి గొప్పవాడని నువ్వు ఎందుకు నమ్ముతున్నావు? ఎప్పుడు రామా రామా అని తలుస్తూ ఉంటావే, అటువంటి భర్త భర్తనేనా, అటువంటి భర్త నువ్వు తలుస్తున్నావా అంటాడు ఆయన. సీత ఏమంట తెలుసా, నా భర్త నన్ను కానలకు పంపి నేనెంత కష్టపడుతున్నానో నాకన్నా 100 రెట్లు కష్టపడుతున్నాడు అంతఃపురంలో. ఈ జన్మనే కాదు, నాకెన్ని జన్మలున్నా రాముడే నాకు భర్తగా కావాలని మళ్ళీ మొక్కుతుంది. కష్టంలో ఉన్నప్పుడు సీత రాముని ఎన్నిసార్లు తిట్టాలి, ఎన్నిసార్లు ఊడ్చి ఊడ్చి మన్ను పోయలే, <laughs> ఈ నెత్తి మీద మన్ను పోయా, నన్ను అడవిలకు పంపే, నేను కడుపుతోనూ ఉండా కదా. కానీ ఏ ఒక్కరోజు కూడా రాముని కలలో కూడా తూలనాడలేదు సీత. అది మనకు ఆదర్శం. వాస్తవమేనా? నాకైనా కష్టం వచ్చినా, నీకైనా కష్టం వచ్చినా, నీకైనా కష్టం వచ్చినా, ఎవరికి కష్టం వచ్చినా కూడా కష్టం అనివార్యం, బ్రహ్మకైనా అది తప్పలేదు. నువ్వు హరిశ్చంద్రుని ఆడి తప్పని హరిశ్చంద్రుడితో మొదలు పెట్టుకో, ఇప్పటి వరకు కూడా కష్టం అనివార్యం. కష్టాన్ని ప్రేమించాలంతే, దానితో కలిసి బ్రతకాలి, దాన్ని వేరుగా చూడొద్దు. వేరుగా చూస్తేనేమో గొప్పగా అవుతుంది, కలిసి బ్రతికితే తగ్గుతుంది. Simple logic. అర్థమైందా? నేను అనుకుంటా, ఒక పెద్ద స్వామీజీ వస్తాడు మనతోనికి, మీరు అంటే ఈ సంవత్సరం రాలేదు, పోయిన సంవత్సరం నవరాత్రులకు వచ్చిండే, మీరు ఈ సంవత్సరం దీక్షలు వేసిండ్రు కదా, ఆ ముందు సంవత్సరం వచ్చిండే. ఆయన ఆల్టో కారులో వస్తాడు. ఆల్టో కారు చిన్నది, మారుతి సుజుకి. అంత పెద్ద సీనియారిటీ, అంటే ఆయన గడ్డం తెల్లగైంది, నెత్తి తెల్లగైంది. ఆయన చిన్న ఆల్టో కారులో వస్తున్నాడు, నేను ఒక 30 లక్షల పెద్ద కారులో తిరుగుతున్నా. ఆయన ఆశ్రమానికి ఎప్పుడో గురుపాద పూజ అయితే ఒక 100-200 మంది పోతారు. వీడికి రోజు శుక్రవారం మంగళవారం వందల మంది వేల మంది వస్తున్నారు.
ఇది కదా ఈ జన్మకు నాకు కావాల్సింది. నేను ఎంత అదృష్టవంతుని. అందుకే అమ్మవారికి నేను చాలా రుణపడి ఉన్నా. అమ్మవారికి ఎంత రుణపడి ఉన్నా అంటే అసలు ఈ జన్మాంతరం వరకు ఆ తల్లి నామాన్ని, ఆ తల్లి సేవ చేసుకున్న తీరని రుణం ఉన్నా నేను. ఇంకా అమ్మవారికి నేను అమ్మవారికి రుణం ఉన్నా కానీ అమ్మవారు అయితే నాకేం తక్కువ చేసలేదు. అర్థమవుతుందా? ఇలా ఊహించుకోవాలి, ఇలా భావించుకోవాలి అందరూ కూడా. కష్టాన్ని ఎప్పుడే కానీ భూతద్దంలో ఎట్టి చూడొద్దు. వెంకటరాములు గారు అర్థమవుతుందా?
కానీ పోలేదు గురుదేవ.
ఏం బోలే,
మనసులో అయితే పోలేదు.
ఏంది బోలే,
బాధ.
ఏం బాధ? బ్లాక్ చేయొద్దు. ఏం బాధ?
అదే కొడుకు అంటే కదా, కొడుకు పోలేదు. ఎంతన్నా తండ్రి ప్రేమ, తండ్రి ప్రేమ, పేగు బంధం అది పోయిందా?
నేను పోవాలని నేను అంటేనే పోదు, నీ వాస్తవం పోదది. కాకపోతే ఏంటంటే దానికి గల కారణం కూడా అంత బలవంతంగా లేకపోతే తప్ప. నేను చాలా వీడియోలో చెప్పాను, ఈశ్వరుని ఆజ్ఞ లేనిది ఎండిపోయిన గడ్డి కూడా రాలదు. అటువంటిది ఒక ప్రాణం కూలిపోతుందా? అట్లాంటప్పుడు ఆ ప్రాణాన్ని తుంచే కోణంలో ఈశ్వరునికి ఏమన్నా జ్ఞానం లేదా? ఆయనకు తెలియదా? నీ గర్భశోకం తెలియదా? నీ పితృ ప్రేమ తెలియదా ఆయనకు? ఎంత బలమైన కారణం ఉంటే అది జరిగి ఉండవచ్చు, అది కూడా కొంచెం ఆలోచించాలి గంతే. ఒక కుటుంబంలో ఇద్దరు కొడుకులు, ఒక అమ్మాయి. తల్లిదండ్రులు వేములవాడ రాజన్న దర్శనం పోయిండ్రు. ముగ్గురు పిల్లలు ఇంట్లో ఉన్నారు. ఆ ముగ్గురు పిల్లలకు వీళ్ళు ఫోన్ చేసిండ్రు, మేము వేములవాడకు వచ్చినాం, ఇక్కడ నుంచి యాదగిరికి వస్తాం, మీరు ముగ్గురు కూడా రారని చెప్పేసి. వాళ్ళు ముగ్గురు వేములవాడ నుంచి యాదగిరికి పోతున్నారు, వీళ్ళు ముగ్గురు ఇంటికంటే క్యాబ్ తీసుకొని వస్తున్నారు. మధ్యలో యాక్సిడెంట్ అయ్యి ముగ్గురు చచ్చిపోయినారు, డ్రైవర్ బతికిండు. నీకు ఒక కొడుకు చచ్చిపోయి ఇద్దరు కూతుళ్ళను ఉన్నారు నీ కండ్ల ముందల. ఇంకా నీకు కాలు చేతుకు బలం ఉండదు, ఇంకో పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లల్ని నీవు కనొచ్చు, వాళ్ళు వృద్ధులు, పెద్దోడుకు పెళ్లి చేద్దామనుకున్నారంట. ముగ్గురు ఒకేసారి చచ్చిపోయినరు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇక్కనే వంపు, ఇక్కనే వంపు, ఇక్కడ పోని, ఇక్కడ ఇక్కనే పోని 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 పోని, అట్లా సందులో పోతావి పోతావి పోతావి. మీరు ఇప్పుడు బాధపడుతున్నారు కదా వెంకటరాములు. సరే, కొడుకు చచ్చిపోయింది, ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు కదా, సాల్ దేవుడా ఏముందో ఏమో నాకు తెలియదు, నేను రెండేరుగానోన్ని, అధముణ్ణి, అల్పుణ్ణి, మూడుణ్ణి, కానీ కన్న తండ్రిని కదా, నాకు బాధ ఉంటుంది. రేపు నా వంశంలో నా కూతుళ్ళు, నా కూతుళ్ళ పిల్లలు నా వంశంలో ఇటువంటి దుర్గతి పట్టకుండా చూడు తండ్రి అని మొక్కాలి, అంతే కదా? Right, okay, close.